ఏదో వీడియో పెట్టావు కదా బిడ్డ, ఏం పెట్టావు? అది నేను కొంచెం బిజీగా ఉండి చూడలేకపోయాను. ఏమన్నావు ఆ వీడియోలో? విశాఖపట్నం
లోకేష్ గారికి, వారి వైఫ్కి, బాబు గారికి, అలాగే Pawan kalyan గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ నన్ను క్షమించమని క్షమాపణలు అడిగాను మాస్టర్.
అందరినీ కోరావు, మరి నన్నెందుకు కోరలేదు బేదర్?
నీదేముందులే పిలక మాస్టర్.
ఏ అంతేలే రా అత్తాపూర్, మనలో మనకేముందిలే కానీ మంచి పని చేసావు, కొంతవరకైనా హోప్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు నెక్స్ట్ నీకే జింతా తా చిత్తా చిత్తా జింతా తా అయ్యేది.
అదే భయంగా ఉంది మాస్టర్, అందుకే ముందుగా అందరికీ సారీ చెప్పేశాను. అసలు దీని అంతటికీ కారణం ఆ జగ్లక్కే.
జలగన్న ఏం చేశాడు రా బిడ్డ?
ఏం చేశాడు? నాకేమీ చేయలేదనే కదా నా ఏడుపు. ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా నాశనం చేశాడు. అయినా సరే అవేం పట్టించుకోకుండా జలగన్నకి సపోర్టుగా నిలబడితే కనీసం ఒక సెల్ఫీ తీసుకునే ఛాన్స్ కూడా నాకు ఇవ్వలేదు.
అదేంటి, నువ్వు జలగన్నతో సెల్ఫీ దిగలేదా?
నన్ను దగ్గరికెందుకు రానిస్తారు?
అంటే ఇప్పుడు బోరుగడ్డను బొక్కలో వేశారనే భయంతో జలగన్న బ్యాచ్ని తిడుతున్నావా, లేక ఇవన్నీ కడుపులో పెట్టుకుని తిడుతున్నావా తిరువూర్?
నాకు మొదటి నుండి జలగన్న మీద మండుతూనే ఉంది. నేను వాళ్ళకి ఎంత చేసినా, ఎంత జాకీలు పట్టి లేపినా నన్ను మాత్రం గుర్తించలేదు. రాజకీయంగా నాకు ఎలాంటి అవకాశము ఇవ్వలేదు. వ్యక్తిగతంగా నాకు ఎలాంటి లాభము లేదు. ఇంకా నేను చాలా నష్టపోయాను. నా సోషల్ మీడియా ఫాలోవర్స్ కూడా చాలా వరకు తగ్గిపోయారు. సోషల్ మీడియాలో కూడా నాకు డబ్బులేమీ రావట్లేదు.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నువ్వు ఎవరికి కొమ్ము కాసినా వాళ్ళ అవసరం వరకే వాడుకుని తర్వాత నీ మీదకే కొమ్ము ఇసురుతారు.
నా విషయంలో ఎగ్జాక్ట్లీ అదే జరిగింది మాస్టర్. నన్ను ఒక బూతులు తిట్టే పర్సన్ గానే చూశారు తప్ప నాకు పార్టీపై ఉన్న అభిమానాన్ని చూడలేకపోయారు.
మరి ఆ లెక్కన నువ్వు బాబు గారిని, లోకేష్ బాబుని, Pawan కళ్యాణ్ని, వాళ్ళ కుటుంబాన్ని ఎన్నో మాటలు అన్నావు. వాళ్ళు నిన్ను ఏ రోజు కూడా పర్సనల్గా అటాక్ చేయలేదు. ఆడబిడ్డ తెలుసో తెలియకో వాగిందని వదిలేశారు.
అవును మాస్టర్, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అయినా సరే నేను ఇప్పటికీ జలగన్నను అభిమానిస్తూనే ఉన్నాను. కానీ ఆయన నోరు తెరిచి నాకు సపోర్టుగా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. నీకు నేనున్నాను అని ఒక ధైర్యాన్ని, భరోసాను జగ్లకి ఇవ్వట్లేదు.
నీకు బుద్ధి వచ్చేలా పరిస్థితులు ఎంత చెప్పినా ఇంకా నువ్వు జలగన్ననే పట్టుకుంటున్నావు. ఇప్పటికైనా మనస్ఫూర్తిగా నీ అంతట నువ్వు మంచేది చెడేది అని తెలుసుకుని నోరు కంట్రోల్ చేసుకుని మారావా సరే సరే. దొంగ డ్రామాలు, దొంగ క్షమాపణలు అడిగి మళ్ళీ నువ్వు కుక్క బుద్ధి చూపించావా ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. చెప్పినంత వరకు చాలేగానే ఇదిగో చటాపట్రానే ఇక బయలుదేరు.
చూశారుగా, ఇది ఇవాల్టి నా షో. మరొక ఎపిసోడ్లో మరొక పర్సన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్. మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా రాకేష్ మాస్టర్. మరి ఈరోజు మన షోకి నాతో మాట్లాడడానికి ఒక ఆడబిడ్డ వచ్చింది. పేరుకి ఆడబిడ్డ కానీ మగాళ్ళు తిట్టే బూతులకి వందెంతలు ఎక్కువ తిడుతుంది. మేమిద్దరం కూడా కలిసి చాలాసార్లు బూతులు తిట్టుకున్నాం. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, ఆ బిడ్డ ఎవరో కాదు, శ్రీరెడ్డి. ముద్దుగా అందరూ చీరెడ్డి అని పిలుస్తూ ఉంటారు. నమస్తే బిడ్డ.
నమస్కారం మాస్టర్.
ఏంట్రా బిడ్డ ఈ వినయ విధేయతలు విజయవాడ? నిజంగా నువ్వు చీరెడ్డివేనా? నా కళ్ళేమి మోసం చేయట్లేదు కదా నన్ను?
లేదు మాస్టర్, నేనే మాస్టర్. నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను మాస్టర్.
ఏం బిడ్డ, బోరుగడ్డ అరెస్టుతో సడన్గా జ్ఞాన బల్బు వెలిగిందా?
అవును మాస్టర్, బల్బు వెలిగాకే అర్థమైంది నా బల్బు తగ్గించుకోవాలని.
లేకపోతే తెలుసుగా.
తెలుసు మాస్టర్, నా బల్బు మాడిపోద్ది.
మొన్న ఏదో వీడియో పెట్టావు కదా బిడ్డ, ఏం పెట్టావు? అది నేను కొంచెం బిజీగా ఉండి చూడలేకపోయాను. ఏమన్నావు ఆ వీడియోలో? విశాఖపట్నం
లోకేష్ గారికి, వారి వైఫ్కి, బాబు గారికి, అలాగే Pawan kalyan గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ నన్ను క్షమించమని క్షమాపణలు అడిగాను మాస్టర్.
అందరినీ కోరావు, మరి నన్నెందుకు కోరలేదు బేదర్?
నీదేముందులే పిలక మాస్టర్.
ఏ అంతేలేరా అత్తాపూర్, మనలో మనకేముందిలే కానీ మంచి పని చేసావు, కొంతవరకైనా హోప్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు నెక్స్ట్ నీకే జింతా తా చిత్తా చిత్తా జింతా తా అయ్యేది.
అదే భయంగా ఉంది మాస్టర్, అందుకే ముందుగా అందరికీ సారీ చెప్పేశాను. అసలు దీని అంతటికీ కారణం ఆ జగ్లక్కే.
జలగన్న ఏం చేశాడు రా బిడ్డ?
ఏం చేశాడు? నాకేమీ చేయలేదనే కదా నా ఏడుపు. ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా నాశనం చేశాడు. అయినా సరే అవేం పట్టించుకోకుండా జలగన్నకి సపోర్టుగా నిలబడితే కనీసం ఒక సెల్ఫీ తీసుకునే ఛాన్స్ కూడా నాకు ఇవ్వలేదు.
అదేంటి, నువ్వు జలగన్నతో సెల్ఫీ దిగలేదా?
నన్ను దగ్గరికెందుకు రానిస్తారు?
అంటే ఇప్పుడు బోరుగడ్డను బొక్కలో వేశారనే భయంతో జలగన్న బ్యాచ్ని తిడుతున్నావా, లేక ఇవన్నీ కడుపులో పెట్టుకుని తిడుతున్నావా తిరువూర్?
నాకు మొదటి నుండి జలగన్న మీద మండుతూనే ఉంది. నేను వాళ్ళకి ఎంత చేసినా, ఎంత జాకీలు పట్టి లేపినా నన్ను మాత్రం గుర్తించలేదు. రాజకీయంగా నాకు ఎలాంటి అవకాశము ఇవ్వలేదు. వ్యక్తిగతంగా నాకు ఎలాంటి లాభము లేదు. ఇంకా నేను చాలా నష్టపోయాను. నా సోషల్ మీడియా ఫాలోవర్స్ కూడా చాలా వరకు తగ్గిపోయారు. సోషల్ మీడియాలో కూడా నాకు డబ్బులేమీ రావట్లేదు.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నువ్వు ఎవరికి కొమ్ము కాసినా వాళ్ళ అవసరం వరకే వాడుకుని తర్వాత నీ మీదకే కొమ్ము ఇసురుతారు.
నా విషయంలో ఎగ్జాక్ట్లీ అదే జరిగింది మాస్టర్. నన్ను ఒక బూతులు తిట్టే పర్సన్గానే చూశారు తప్ప నాకు పార్టీపై ఉన్న అభిమానాన్ని చూడలేకపోయారు.
మరి ఆ లెక్కన నువ్వు బాబు గారిని, లోకేష్ బాబుని, Pawan kalyan, వాళ్ళ కుటుంబాన్ని ఎన్నో మాటలు అన్నావు. వాళ్ళు నిన్ను ఏ రోజు కూడా పర్సనల్గా అటాక్ చేయలేదు. ఆడబిడ్డ తెలుసో తెలియకో వాగిందని వదిలేశారు.
అవును మాస్టర్, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అయినా సరే నేను ఇప్పటికీ జలగన్నను అభిమానిస్తూనే ఉన్నాను. కానీ ఆయన నోరు తెరిచి నాకు సపోర్ట్గా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. నీకు నేనున్నాను అని ఒక ధైర్యాన్ని, భరోసాను జగ్లకి ఇవ్వట్లేదు.
నీకు బుద్ధి వచ్చేలా పరిస్థితులు ఎంత చెప్పినా ఇంకా నువ్వు జలగన్ననే పట్టుకుంటున్నావు. ఇప్పటికైనా మనస్ఫూర్తిగా నీ అంతట నువ్వు మంచేది చెడేది అని తెలుసుకుని నోరు కంట్రోల్ చేసుకుని మారావా సరే సరి. దొంగ డ్రామాలు, దొంగ క్షమాపణలు అడిగి మళ్ళీ నువ్వు కుక్క బుద్ధి చూపించావా ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. చెప్పినంత వరకు చాలేగానే ఇదిగో చటాపట్రానే ఇక బయలుదేరు. చూశారుగా, ఇది ఇవాల్టి నా షో. మరొక ఎపిసోడ్లో మరొక పర్సన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్. మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా రాకేష్ మాస్టర్. మరి ఈరోజు మన షోకి నాతో మాట్లాడడానికి ఒక ఆడబిడ్డ వచ్చింది. పేరుకి ఆడబిడ్డ కానీ మగాళ్ళు తిట్టే బూతులకి వందెంతలు ఎక్కువ తిడుతుంది. మేమిద్దరం కూడా కలిసి చాలాసార్లు బూతులు తిట్టుకున్నాం. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, ఆ బిడ్డ ఎవరో కాదు, శ్రీరెడ్డి. ముద్దుగా అందరూ చీరెడ్డి అని పిలుస్తూ ఉంటారు. నమస్తే బిడ్డ.
నమస్కారం మాస్టర్.
ఏంట్రా బిడ్డ ఈ వినయ విధేయతలు విజయవాడ? నిజంగా నువ్వు చీరెడ్డివేనా? నా కళ్ళేమి మోసం చేయట్లేదు కదా నన్ను?
లేదు మాస్టర్, నేనే మాస్టర్. నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను మాస్టర్.
ఏం బిడ్డ, బోరుగడ్డ అరెస్టుతో సడన్గా జ్ఞాన బల్బు వెలిగిందా?
అవును మాస్టర్, బల్బు వెలిగాకే అర్థమైంది నా బల్బు తగ్గించుకోవాలని.
లేకపోతే తెలుసుగా.
తెలుసు మాస్టర్, నా బల్బు మాడిపోద్ది.
మొన్న ఏదో వీడియో పెట్టావు కదా బిడ్డ, ఏం పెట్టావు? అది నేను కొంచెం బిజీగా ఉండి చూడలేకపోయాను. ఏమన్నావు ఆ వీడియోలో? విశాఖపట్నం
లోకేష్ గారికి, వారి వైఫ్కి, బాబు గారికి, అలాగే Pawan kalyan గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ నన్ను క్షమించమని క్షమాపణలు అడిగాను మాస్టర్.
అందరినీ కోరావు, మరి నన్నెందుకు కోరలేదు బేదార్?
నీదేముందులే పిలక మాస్టర్.
ఏ అంతేలేరా అత్తాపూర్, మనలో మనకేముందిలే కానీ మంచి పని చేసావు, కొంతవరకైనా హోప్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు నెక్స్ట్ నీకే జింతా తా చిత్తా చిత్తా జింతా తా అయ్యేది.
అదే భయంగా ఉంది మాస్టర్. అందుకే ముందుగా అందరికీ సారీ చెప్పేశాను. అసలు దీని అంతటికీ కారణం ఆ జగ్లక్కే.
జలగన్న ఏం చేశాడ్రా బిడ్డ?
ఏం చేశాడు? నాకేమీ చేయలేదనే కదా నా ఏడుపు. ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా నాశనం చేశాడు. అయినా సరే అవేం పట్టించుకోకుండా జలగన్నకి సపోర్టుగా నిలబడితే కనీసం ఒక సెల్ఫీ తీసుకునే ఛాన్స్ కూడా నాకు ఇవ్వలేదు.
అదేంటి, నువ్వు జలగన్నతో సెల్ఫీ దిగలేదా?
నన్ను దగ్గరికెందుకు రానిస్తారు?
అంటే ఇప్పుడు బోరుగడ్డను బొక్కలో వేశారనే భయంతో జలగన్న బ్యాచ్ని తిడుతున్నావా, లేక ఇవన్నీ కడుపులో పెట్టుకుని తిడుతున్నావా తిరువూర్?
నాకు మొదటి నుండి జలగన్న మీద మండుతూనే ఉంది. నేను వాళ్ళకి ఎంత చేసినా, ఎంత జాకీలు పట్టి లేపినా నన్ను మాత్రం గుర్తించలేదు. రాజకీయంగా నాకు ఎలాంటి అవకాశమూ ఇవ్వలేదు. వ్యక్తిగతంగా నాకు ఎలాంటి లాభమూ లేదు. ఇంకా నేను చాలా నష్టపోయాను. నా సోషల్ మీడియా ఫాలోవర్స్ కూడా చాలా వరకు తగ్గిపోయారు. సోషల్ మీడియాలో కూడా నాకు డబ్బులేమీ రావట్లేదు.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నువ్వు ఎవరికి కొమ్ము కాసినా వాళ్ళ అవసరం వరకే వాడుకుని తర్వాత నీ మీదకే కొమ్ము ఇసురుతారు.
నా విషయంలో ఎగ్జాక్ట్లీ అదే జరిగింది మాస్టర్. నన్ను ఒక బూతులు తిట్టే పర్సన్ గానే చూశారు తప్ప నాకు పార్టీపై ఉన్న అభిమానాన్ని చూడలేకపోయారు.
మరి ఆ లెక్కన నువ్వు బాబు గారిని, లోకేష్ బాబుని, Pawan kalyan ని, వాళ్ళ కుటుంబాన్ని ఎన్నో మాటలు అన్నావు. వాళ్ళు నిన్ను ఏ రోజు కూడా పర్సనల్గా అటాక్ చేయలేదు. ఆడబిడ్డ తెలుసో తెలియకో వాగిందని వదిలేశారు.
అవును మాస్టర్, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అయినా సరే నేను ఇప్పటికీ జలగన్నను అభిమానిస్తూనే ఉన్నాను. కానీ ఆయన నోరు తెరిచి నాకు సపోర్ట్గా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. నీకు నేనున్నాను అని ఒక ధైర్యాన్ని, భరోసాను జగ్లకి ఇవ్వట్లేదు.
నీకు బుద్ధి వచ్చేలా పరిస్థితులు ఎంత చెప్పినా ఇంకా నువ్వు జలగన్ననే పట్టుకుంటున్నావు. ఇప్పటికైనా మనస్ఫూర్తిగా నీ అంతట నువ్వు మంచేది చెడేది అని తెలుసుకుని నోరు కంట్రోల్ చేసుకుని మారావా సరే సరి. దొంగ డ్రామాలు, దొంగ క్షమాపణలు అడిగి మళ్ళీ నువ్వు కుక్క బుద్ధి చూపించావా ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. చెప్పినంత వరకు చాలేగానే ఇదిగో చటాపట్రానే ఇక బయలుదేరు. చూశారుగా, ఇది ఇవాల్టి నా షో. మరొక ఎపిసోడ్లో మరొక పర్సన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్. మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా రాకేష్ మాస్టర్. మరి ఈరోజు మన షోకి నాతో మాట్లాడడానికి ఒక ఆడబిడ్డ వచ్చింది. పేరుకి ఆడబిడ్డ కానీ మగాళ్ళు తిట్టే బూతులకి వందెంతలు ఎక్కువ తిడుతుంది. మేమిద్దరం కూడా కలిసి చాలాసార్లు బూతులు తిట్టుకున్నాం. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, ఆ బిడ్డ ఎవరో కాదు, శ్రీరెడ్డి. ముద్దుగా అందరూ చీరెడ్డి అని పిలుస్తూ ఉంటారు. నమస్తే బిడ్డ.
నమస్కారం మాస్టర్.
ఏంట్రా బిడ్డ ఈ వినయ విధేయతలు విజయవాడ?
నిజంగా నువ్వు శ్రీరెడ్డివేనా? నా కళ్ళేమి మోసం చేయట్లేదు కదా నన్ను?
లేదు మాస్టర్, నేనే మాస్టర్. నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను మాస్టర్.
ఏం బిడ్డ, బోరుగడ్డ అరెస్టుతో సడన్గా జ్ఞాన బల్బు వెలిగిందా?
అవును మాస్టర్, బల్బు వెలిగాకే అర్థమైంది నా బల్బు తగ్గించుకోవాలని.
లేకపోతే తెలుసుగా.
తెలుసు మాస్టర్, నా బల్బు మాడిపోద్ది.
మొన్న ఏదో వీడియో పెట్టావు కదా బిడ్డ, ఏం పెట్టావు? అది నేను కొంచెం బిజీగా ఉండి చూడలేకపోయాను. ఏమన్నావు ఆ వీడియోలో? విశాఖపట్నం
లోకేష్ గారికి, వారి వైఫ్కి, బాబు గారికి, అలాగే Pawan kalyan గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ నన్ను క్షమించమని క్షమాపణలు అడిగాను మాస్టర్.
అందరినీ కోరావు, మరి నన్నెందుకు కోరలేదు బేదర్?
నీదేముందులే పిలక మాస్టర్.
ఏ అంతేలేరా అత్తాపూర్, మనలో మనకేముందిలే కానీ మంచి పని చేసావు, కొంతవరకైనా హోప్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు నెక్స్ట్ నీకే జింతా తా చిత్తా చిత్తా జింతా తా అయ్యేది.
అదే భయంగా ఉంది మాస్టర్, అందుకే ముందుగా అందరికీ సారీ చెప్పేశాను. అసలు దీని అంతటికీ కారణం ఆ జగ్లక్కే.
జలగన్న ఏం చేశాడు రా బిడ్డ?
ఏం చేశాడు? నాకేమీ చేయలేదనే కదా నా ఏడుపు. ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా నాశనం చేశాడు. అయినా సరే అవేం పట్టించుకోకుండా జలగన్నకి సపోర్టుగా నిలబడితే కనీసం ఒక సెల్ఫీ తీసుకునే ఛాన్స్ కూడా నాకు ఇవ్వలేదు.
అదేంటి, నువ్వు జలగన్నతో సెల్ఫీ దిగలేదా?
నన్ను దగ్గరికెందుకు రానిస్తారు?
అంటే ఇప్పుడు బోరుగడ్డను బొక్కలో వేశారనే భయంతో జలగన్న బ్యాచ్ని తిడుతున్నావా, లేక ఇవన్నీ కడుపులో పెట్టుకుని తిడుతున్నావా తిరువూర్?
నాకు మొదటి నుండి జలగన్న మీద మండుతూనే ఉంది. నేను వాళ్ళకి ఎంత చేసినా, ఎంత జాకీలు పట్టి లేపినా నన్ను మాత్రం గుర్తించలేదు. రాజకీయంగా నాకు ఎలాంటి అవకాశము ఇవ్వలేదు. వ్యక్తిగతంగా నాకు ఎలాంటి లాభము లేదు. ఇంకా నేను చాలా నష్టపోయాను. నా సోషల్ మీడియా ఫాలోవర్స్ కూడా చాలా వరకు తగ్గిపోయారు. సోషల్ మీడియాలో కూడా నాకు డబ్బులేమీ రావట్లేదు.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నువ్వు ఎవరికి కొమ్ము కాసినా వాళ్ళ అవసరం వరకే వాడుకుని తర్వాత నీ మీదకే కొమ్ము ఇసురుతారు.
నా విషయంలో ఎగ్జాక్ట్లీ అదే జరిగింది మాస్టర్. నన్ను ఒక బూతులు తిట్టే పర్సన్ గానే చూశారు తప్ప నాకు పార్టీపై ఉన్న అభిమానాన్ని చూడలేకపోయారు.
మరి ఆ లెక్కన నువ్వు బాబు గారిని, లోకేష్ బాబుని, Pawan kalyan ని, వాళ్ళ కుటుంబాన్ని ఎన్నో మాటలు అన్నావు. వాళ్ళు నిన్ను ఏ రోజు కూడా పర్సనల్గా అటాక్ చేయలేదు. ఆడబిడ్డ తెలుసో తెలియకో వాగిందని వదిలేశారు.
అవును మాస్టర్, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అయినా సరే నేను ఇప్పటికీ జలగన్నను అభిమానిస్తూనే ఉన్నాను. కానీ ఆయన నోరు తెరిచి నాకు సపోర్టుగా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. నీకు నేనున్నాను అని ఒక ధైర్యాన్ని, భరోసాను జగ్లకి ఇవ్వట్లేదు.
నీకు బుద్ధి వచ్చేలా పరిస్థితులు ఎంత చెప్పినా ఇంకా నువ్వు జలగన్ననే పట్టుకుంటున్నావు.
ఇప్పటికైనా మనస్ఫూర్తిగా నీ అంతట నువ్వు మంచేది చెడేది అని తెలుసుకుని నోరు కంట్రోల్ చేసుకుని మారావా సరే సరి. దొంగ డ్రామాలు దొంగ క్షమాపణలు అడిగి మళ్ళీ నువ్వు కుక్క బుద్ధి చూపించావా ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. చెప్పినంత వరకు చాలేగానే ఇదిగో చటాపట్రానే ఇక బయలుదేరు. చూశారుగా, ఇది ఇవాల్టి నా షో. మరొక ఎపిసోడ్లో మరొక పర్సన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్. మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా రాకేష్ మాస్టర్. మరి ఈరోజు మన షోకి నాతో మాట్లాడడానికి ఒక ఆడబిడ్డ వచ్చింది. పేరుకి ఆడబిడ్డ కానీ మగాళ్ళు తిట్టే బూతులకి వందెంతలు ఎక్కువ తిడుతుంది. మేమిద్దరం కూడా కలిసి చాలాసార్లు బూతులు తిట్టుకున్నాం. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, ఆ బిడ్డ ఎవరో కాదు, శ్రీరెడ్డి. ముద్దుగా అందరూ చీరెడ్డి అని పిలుస్తూ ఉంటారు. నమస్తే బిడ్డ.
నమస్కారం మాస్టర్.
ఏంట్రా బిడ్డ ఈ వినయ విధేయతలు విజయవాడ? నిజంగా నువ్వు చీరెడ్డివేనా? నా కళ్ళేమి మోసం చేయట్లేదు కదా నన్ను?
లేదు మాస్టర్, నేనే మాస్టర్. నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను మాస్టర్.
ఏం బిడ్డ, బోరుగడ్డ అరెస్టుతో సడన్గా